నమస్కారం, SB eight న్యూస్కి స్వాగతం. vikarabad జిల్లా tandur నియోజకవర్గం యాలాల్ మండలంలో బెన్నూరు గ్రామంలో విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో పొలాలు ఎండిపోతున్నాయని రైతులు మండిపడుతున్నారు.
ఆ మేల్ ఫీమేల్ పోయిండి వేసుకొని మేము సాగు చేద్దాం అనేటాలకల్లా చెప్పకుండా వచ్చి డైరెక్ట్ కట్టిండు.
వచ్చిండు, డైరెక్ట్ కట్టిండు, పోయిండు.
ఇప్పుడు ఏమైంది ట్రాన్స్ఫారము?
ఇప్పుడు నడుస్తలేదు మొత్తం.
మోటార్ మోటార్ నడవకుండా చేసిపోయాడు.
వాడు కట్టినాకనే మోటార్లు బంద్ అయినాయి.
ఎన్ని గంటల నుంచి?
రెండు గంటల నుంచి
ఒకటి
ఒకటి గంటల నుంచి. మీరంతా రైతులే కదా,
అందరం రైతులమే.
మరి రైతుల మేము
బోరింగ్ కాడుకోలే కదా?
మరి
ఇంతమంది ఉన్నారు సార్. మరి ఆ లైన్ మెన్ ఏమో నన్ను పట్టించుకుంటలేడు. మరి ఎట్లా ఇప్పుడు వర్షంలు నీళ్ళకు తడికి వచ్చినాయి, తడి కావాలి అవసరం, నీళ్లు లేక మంది
కదా ఇప్పుడు నీళ్ళకు
అన్నీ ఏంతుండయి.
ఇబ్బంది పడుతున్నారు.
తింటున్నాయి అన్ని పాలు తాగుతున్నాయి.
ఇంతమంది రైతులు ఉన్నాక కూడా ఆయన లైన్ మెన్ నా పని ఏంది, మీరు ఏం చేస్తారని
ఏమన్నా జంపర్ మంది ఏమో చూసి చేసుకోండి అంటాడు.
చేసుకోమంటున్నాడు.
జంపర్ పోయిదేమంటే మొత్తం చెట్లు కొట్టిండ్రు, అన్నీ కొట్టిండ్రు.
మొన్న వైర్ పోతే వైర్ వేయలేడు అన్న. మొన్న వైర్ పోతే వైర్ కిందికి ఎలాడబడ్డది, ఇనుప తామంకి ఎలాడబడ్డది. సీనుకు చెప్పినా వాళ్ళకి చెప్పినా అంటాడు.
ఎప్పుడైనా లైన్ మెన్ మన దగ్గర వచ్చి పని మనం ఫోన్ చేస్తే వస్తున్నాడా?
వస్తలేడు,
వస్తాడు
వస్తాను లేడు.
రెస్పాన్స్ లేదు, అది చేస్తలేడు, చేస్తలేడు.
మరి ఇవన్నీ ఉన్నాయి సార్. మరి మీరు ఏమంటారు
ఇప్పుడు పొద్దుగాల మేము ఫోన్ చేసాము, మేల్పి పోయింది ఇట్లా మడమడతానే బాగాపల్లి నేను డ్యూటీకి పోయినా బాగాపల్లి కన్నా చెప్తాను.
వస్తాడు.
మధ్యాహ్నం వస్తా బాగాపల్లి మధ్యాహ్నం వస్తాను.
సార్? ఇంటున్నారు మీరు బాగా అయిపోలేక డ్యూటీకి పోయినా రాను, మధ్యాహ్నం వచ్చిన ఫీమేల్ మెన్ ఫీమేల్ కట్టేసి పోయిండు. మాకు ట్రాన్స్ఫార్మర్ బంద్ చేయకుండా ఉన్నది. ఇప్పుడు చాలేనికి రాదు, మోటార్లు నడుస్తలేవు మధ్యాహ్నం నుంచి.
నడుస్తలేడు.
ఇప్పుడు వర్షాలు బిర్రు పుట్టకుండా నీళ్లు
ఏం నడుస్తలేదు.
కొట్టకున్నాయి, ఈతున్నాయి, పాలు తాగుతున్నాయి.
కావాలి.
ఇప్పుడు ఊరిపోయింది ఎండ.
మరి ఇవన్నీ చేస్తున్నారు. మరి ఆయనను మీ ఇష్టం, మరి పెడతారా తీసేస్తారా, వేరే లైన్ మెన్ పంపడం.
ఏ మాకు అవసరం లేదు అబ్బా,
మాకు అవసరం లేదు లైన్
ఇక లైన్
చెప్తే మాకు అవసరమే లేదు.
మ్యాన్,
రైతులంతా మాకు అవసరం లేదంటున్నారు.
అతను చెప్పింది తింటలేడు, అవసరమే
మాకు ఆ లైన్ మ్యాన్ అవసరం లేదు.
ఉంటలేడు, అవద్దు
లేదు.
ఎప్పుడు వస్తాడో ఏం చేయలేదు.
లైన్ మీద ఎవరన్నా పంపిమను.
ఇప్పుడు తాళపరం కాడ పోతే మొన్నోడు కరెంటుకు వాడు చచ్చిపోతుండేవాడు, నయం ఎట్లనో బతికేవాడు. గిట్టే కడిపోతే తెలియకుండా లైన్ మ్యాన్ వాడేసిండు, ఆయన తీసి కింద వాడేసిండు.
మరి
అది ఎట్లా
కింద వాడు
రెస్పాన్స్ లేయాడు, ఏమి ఇయ్యాడు. ఫోన్లే ఫోన్లు ఎత్తాడు, ఫోన్లు ఫోన్లు ఎత్తాడు, ఏమెత్తాడు, ఫోన్లు ఎత్తాడు, మాట్లాడు.
రైతుల ఫోన్లు కూడా ఎత్తాడంట. రైతులు అందరూ మొత్తుకుంటున్నారు, మా దగ్గరికి ఏమన్నా చెప్తే కూడా సడన్గా రాడని చెప్తున్నారు.
ఫోన్లు బిజీ పెడతాడు. ఫోన్లు చేస్తే
మరి మీరు ఆయన మీద తగిన చర్య తీసుకున్నారని రైతులందరూ.
ఇప్పుడు ఫోన్ చేస్తే ఏమన్నాడు, ఏమన్నా జంపర్ ఉందేమో చూసి చేసుకోండి,
జంపర్ పోతే వాళ్ళు డైరెక్ట్ చేసినప్పుడు ఎట్లా మెయిన్ ట్రాన్స్ఫార్మర్ ఎట్లా బంద్ చేస్తారు?
ఎట్లా చేసుకో
ఎట్లా పని చేయాలి?
చూసి చేసుకోండి అంటాడు, తిరిగి చూసుకోండి.
చూసి చేసుకోండి అంట. మన ఇంకా లైన్ మీద ఏమిటి మనం చూసి చేసుకుంటే రైతులము
మరి తిరిగి వచ్చిండ్రా మీరంతా?
లైన్లు అన్నీ తిరిగి
పోయి వచ్చినాం.
తిరిగి వచ్చినాం మళ్ళా.
వచ్చినాము, లైన్లు మొత్తం తిరిగి వచ్చినాము.
సరే సరే, ఓకే సార్, ఇది ఉన్న ప్రాబ్లము.
ఫోన్లు బిజీ పెడతారు, ఫోన్లు లేపాడు. అయ్యో.
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు S B eight news channel subscribe, like and share చేయగలరు.